ప్రభుత్వం అధికారంలో రాక మునుపు న్యాయవాదులకు సంబంధించిన సమస్యలన్నిటిపైన హామీలు ఇచ్చారు. వాటిని నెరవేరుస్తామని, ముఖ్యంగా న్యాయవాదుల పరిరక్షణ చట్టాన్ని తీసుకొస్తాం, బిల్లు అసెంబ్లీలో పాస్ చేస్తాం, ఈ చట్టాన్ని త్వరగా తీసుకురావడానికి కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొస్తాం, దేశవ్యాప్తంగా కూడా ఈ పరిరక్షణ చట్టాన్ని అమలు అమలు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వంగా మేము పూర్తిగా సహకరిస్తామని చెప్పేసి అధికారంలోకి రాకమునుపు కూటమి ప్రభుత్వం అధినేతగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. ఈ హామీలన్నింటినీ కూడా ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని చెప్పేసి మేము గుర్తు చేస్తున్నాం. కాబట్టి ఎంత వీలైతే అంత తొందరగా ఈ బిల్లును, ఏది న్యాయవాదుల పరిరక్షణ చట్టం బిల్లును అసెంబ్లీలో ప్రవేశపెట్టి కేంద్ర ప్రభుత్వానికి పంపించాలని, అదేవిధంగా న్యాయవాదులకు ఇళ్ల పట్టాలు ఇస్తామని, తర్వాత జూనియర్ న్యాయవాదులకు ప్రతి నెల పదివేల రూపాయలు చేస్తామని, డెత్ బెనిఫిట్స్ అనేటి డెబ్బై కోట్ల రూపాయలు ఎనభై కోట్ల వరకు పెండింగ్ ఉంది. మన రాష్ట్ర ప్రభుత్వం బార్ కౌన్సిల్కి ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వాలి. తర్వాత చాలామంది న్యాయవాదులకు రక్షణ కలిగే విధంగా ఉన్న ఈ రచన చట్టాన్ని తెచ్చి న్యాయ వ్యవస్థను పటిష్టంగా ఉంచాల్సిన బాధ్యతను ప్రభుత్వం తీసుకోవాలి. ఎందుకంటే డెమోక్రసీలో మన న్యాయ వ్యవస్థ అనేది ప్రధాన రోల్ను పోషిస్తుంది. దీన్ని నిలబెట్టుకోవడానికి పార్ట్ అండ్ పార్సల్ అయిన న్యాయ వ్యవస్థలో భాగమైన న్యాయవాదులు భద్రత అనేది చాలా ముఖ్యము. వీరి భద్రత బాగా ఉంటేనే క్లయింట్ల వైపు నుంచి బాగా దీన్ని నిలబెట్టి న్యాయాన్ని నిలబెట్టగలుగుతారు. కాబట్టి ఆ యాంగిల్లో ఈ పొద్దు రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారత న్యాయవాదుల సంఘం నూట యాభై మూడు బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అన్ని బార్ల అసోసియేషన్ మద్దతు తీసుకొని భారత న్యాయవాదుల సంఘం ఈరోజు ఆందోళన కార్యక్రమాన్ని ప్రభుత్వానికి గుర్తు చేసింది. ఈ విధంగా మీరు ఇచ్చిన హామీలు అమలు చేయండి అని ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము భారత న్యాయవాదుల సంఘం డిమాండ్ చేస్తున్నాం.